Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనము డైటరీ టిప్స్, అంటే మీరు ఇన్ఫర్టిలిటీ పరంగా, అంటే ప్రెగ్నెన్సీ పరంగా ప్లాన్ చేస్తున్న వాళ్ళకు, లేదు రీసెంట్లీ మ్యారీడ్ ఇప్పుడు ఇంకా ప్లాన్ చేయాలనుకున్న వాళ్ళకు ఒక బేసిక్ వీడియోతో మీ ముందున్నాం. సో మనకి ఏంటంటే ప్రెగ్నెన్సీ పరంగా ప్లాన్ చేస్తున్నప్పుడు మీరు డైట్లో ఏమేమి ప్రికాషన్స్, అంటే ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకుందాం. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే హెల్దీ డైట్. అందులో ఏంటంటే తగు మోతాదులో carbohydrates, proteins, fats, vitamins and minerals ఇవన్నీ ఉండేటట్టు చూసుకోవాలి. So first coming to most important like carbohydrates. So కార్బోహైడ్రేట్స్లో కూడా మనకు 2 టైప్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, high glycemic index, low glycemic index. So high glycemic index అంటే ఈ ఐటమ్స్ ఏంటంటే like maida based items, noodles కానీ పాస్తాస్ కానీ ఇవన్నీ కూడా మైదా బేస్డ్ ఐటమ్స్. అవి ఏంటంటే ఇన్స్టెంట్గా మనకు షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ చేస్తాయి. సో దాంతో ఏమవుతుంది, మనకు బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పెరుగుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగేసరికి ఈవెన్ దో మనం ఫుడ్లో కొంచెం తీసుకున్నా అది తొందరగా ఫ్యాట్ డెపోజిషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో దాంతో ఏంటంటే వెయిట్ గెయిన్ అయ్యే chances, especially central obesity. So మళ్ళీ ఇవన్నీ కూడా బరువు పెరిగేసరికి మళ్ళీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్, మళ్ళీ అది కాస్త పీసీఓడికి దారి తీస్తుంది. సో ఇవన్నీ కూడా అందుకనే మనకు ఈ maida based items, bakery items ఇట్లాంటివన్నీ కూడా అవాయిడ్ చేయమంటాం, because అదంతా కూడా హై గ్లైసిమిక్ ఇండెక్స్లో వస్తాయి. సెకండ్ టైప్ ఆఫ్ కార్బోహైడ్రేట్ ఏంటంటే లో గ్లైసిమిక్ ఇండెక్స్. అవి ఏంటంటే మనకి ఈజీలీ డైజెస్టబుల్, ప్లస్ అందులో ఏంటంటే మనకు ఫ్యాట్ కంటెంట్ అనేది కూడా ఎక్కువగా ఉండదు. ఎలా అంటే ఎట్లాంటివి అంటే లైక్ జొన్నలు, చిరుధాన్యాలు లైక్ సజ్జలు కానీ, కొర్రలు, సామర్లు, ఊదలు ఇవన్నీ కూడా మిల్లెట్స్ గ్రూప్. సో ఇవన్నీ కూడా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఇప్పుడు ఇన్స్టెంట్గా మనకు ఎంత అవసరమో అంత షుగర్ లెవెల్స్ కాన్స్టెంట్గా బ్లడ్లో రిలీజ్ అవుతూ ఉంటుంది. వెరాజ్ హై గ్లైసిమిక్ ఇండెక్స్ తీసుకుంటే ఏంటంటే ఇన్స్టెంట్గా షుగర్ రైజ్ అవుతుంది, at the same time insulin resistance కూడా పెరుగుతుంది. సో మనం అట్లాంటి ఐటమ్స్ సెలెక్ట్ చేసి తీసుకోవడం better option. Second most important ఏంటంటే ప్రోటీన్ డైట్ తీసుకోమంటాం. ఎందుకంటే proteins are also very important. ఇప్పుడు ఎగ్ క్వాలిటీ బాగుండాలన్నా, స్పర్మ్ క్వాలిటీ బాగుండాలన్నా ప్రోటీన్ క్వాంటిటీ మంచిగా ఉండాలి. అండ్ అది కూడా గుడ్ ప్రోటీన్స్ తీసుకోమంటాం. ఎస్పెషల్లీ ఇప్పుడు వెజిటేరియన్ సోర్సెస్ అంటే లైక్ దాల్స్, అంటే పప్పు దినుసులు, పొట్టుతో కూడిన పప్పు దినుసులు, పల్సెస్, బీన్స్, లేదంటే సోయా ప్రోటీన్ ప్రోడక్ట్స్ అంటే సోయా మిల్క్ కానీ, సోయా చంక్స్ కానీ, బిస్కెట్స్ ఇట్లాంటివన్నీ తీసుకోమంటాం. ఇవి వెజిటేరియన్ సోర్సెస్. అదే నాన్ వెజిటేరియన్ సోర్సెస్ అంటే చికెన్, లేదు అంటే ఫిష్, లేదు అని అంటే మనకి ఎగ్ వైట్స్, అంటే ఎగ్ యోక్ కూడా డైలీ వన్ ఓకే, ఎక్కువగా తీసుకోవాలనుకుంటే ఓన్లీ ఎగ్ వైట్స్ తీసుకోవడం బెటర్. సో ఇది ప్రోటీన్ డైట్ అన్నట్టు. సో ప్రోటీన్స్ అయిపోయింది, కార్బోహైడ్రేట్స్ అయిపోయింది. Next coming to the fats. ఫ్యాట్స్లో కూడా ఏంటంటే మనకు అంటే హెల్దీ ఫ్యాట్స్ తీసుకోవాలి. అందులో మళ్ళీ సాచురేటెడ్, అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. సో బేసికల్లీ ఏంటంటే మనకు గుడ్ ఫ్యాట్ కంటైనింగ్ ఐటమ్స్ ఏవేవంటే ఆల్మండ్స్ అంటే బాదాం కానీ, లేకపోతే వాల్నట్ అక్రోట్ అంటాము. అండ్ then మనకు ఇది కాజు, క్యాష్యూ కూడా లిమిటెడ్ అమౌంట్లో తీసుకోమంటాం. ఇందులో ఏంటంటే ఇవన్నీ కూడా మంచిగా అంటే హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. లైక్ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ కానీ, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కానీ, ఇవన్నీ పౌష్టిక విలువలన్నీ కూడా కొంచెం అధిక శాతంలో ఉంటాయి. సో అలాంటి డ్రై ఫ్రూట్స్ ఏంటంటే వన్ డే ప్రీవియస్లీ నానబెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో పాటు కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్స్లో కానీ తీసుకోవచ్చు. అండ్ then ప్రోటీన్స్లో ఏంటంటే లైక్ పల్సెస్, స్ప్రౌట్స్ అట్లాంటివి కూడా తీసుకోమంటాం. సో ఇవన్నీ ఏంటంటే essential fatty acids containing items. And దాని తర్వాత coming to the vitamins and minerals. So ఇవి ఏంటంటే కొంచెం హెల్దీ ఫ్రూట్స్ అంటే విటమిన్ సి ఫ్రూట్స్ బాగా తీసుకోమంటాం. ఎస్పెషలీ సంత్రా, మోసంబి జ్యూస్, నిమ్మరసము, లేదు టమాటో జ్యూస్, లేదంటే కివీ ఫ్రూట్. సో ఇవన్నీ కూడా విటమిన్ సి రిచ్ ఐటమ్స్ అవి ఒకటి. అండ్ then దానిమ్మలు బాగా ఇంపార్టెంట్. అండ్ అవి కాకుండా బెర్రీ గ్రూప్స్ లైక్ స్ట్రాబెర్రీస్ కానీ, బ్లూబెర్రీస్ కానీ, ఈ బెర్రీ గ్రూప్ ఆఫ్ ఫ్రూట్స్ కూడా very important for fertility. So friends, ఇవన్నీ ఏంటంటే మనకు ఇందులో what all to take అనేది తెలుసుకున్నాం. బట్ ఫర్టిలిటీ వైజ్ ప్లాన్ చేసినప్పుడు ఏ ఐటమ్స్ అవాయిడ్ చేయాలి అనేది అది కూడా తెలుసుకుందాం. సో బేసికలీ ఫుడ్లో ఏంటంటే ఎక్కువ spicy masala items, oily items, deeply fried items అట్లాంటిది అవాయిడ్ చేయాలి. అండ్ బేకరీ ఐటమ్స్ ఉంటాయి కదా, అందులో ఏంటంటే ట్రాన్స్ఫాట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో బేసికలీ those things అంటే బేకరీ ఐటమ్స్ కానీ, ఎక్కువగా మేయోనీస్ సాసెస్ అంటే చీజ్, బర్గర్స్, పిజ్జాస్ అండ్ ఇవన్నీ కూడా maida based items. So all these things better to avoid. And aerated drinks ఉంటాయి, కార్బోనేటెడ్ డ్రింక్స్, అవి కూడా better to avoid. And tin foods కానీ క్యాన్డ్ ఫుడ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ హ్యాబిట్స్ ఏంటంటే స్మోకింగ్, ఆల్కహాల్ అలా ఉన్న వాళ్ళు మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేయడం better. And tea, coffee, beverages. So ఇంకా టీ కాఫీ తాగకుండా ఉండలేము అనుకుంటే మాత్రం ఒక small cup of tea or coffee తీసుకోవచ్చు. అట్ the same time ఎక్కువగా కన్జంప్షన్ అంటే బిగ్ మగ్ ఆఫ్ కాఫీ అట్లాంటిది కూడా తీసుకోకూడదు. అండ్ మీరు కావాలంటే గ్రీన్ టీ తీసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు స్పైస్డ్ టీస్ వస్తున్నాయి అంటే like cardamom, lemon flavour teas ఇట్లాంటివన్నీ కూడా తీసుకోవచ్చు. సో ఇవన్నీ ఏంటంటే అంత హై క్యాలరీస్ కాదు. అండ్ then caffeine containing ఏమీ ఉండవు. సో అట్లాంటివి సేఫ్ అన్నట్టు. అండ్ ఇంకోటి ఫ్రెండ్స్, మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే లేట్ స్లీపింగ్ అంటే లేట్గా నిద్రపోవడము, లేట్గా లేచడము. సో లేట్గా లేచేసరికి మళ్ళీ ఎక్సర్సైజ్ అవాయిడ్ చేయడము అండ్ ఎక్కువ లేజీగా ఉండడం, ఇవన్నీ కూడా మీరు అవాయిడ్ చేయడం బెటర్. అండ్ ఎక్సెసివ్ యూసేజ్ అంటే మనము మొబైల్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఎక్కువగా వాడడం అనేది అవాయిడ్ చేయడం బెటర్. సో that ఏంటంటే మనకు you have time for yourself. మీరు అట్లా అవన్నీ చూడడం ఆపేస్తే కొంచెం టైం ఉంటుంది, అట్లీస్ట్ ఆ టైంని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అంటే like for healthy habits, lifestyle modification అంటాం. సో అట్లీస్ట్ ఆ టైంలో ఏంటంటే మీరు బయట వాకింగ్ కానీ జాగింగ్ కానీ వెళ్ళొచ్చు, లేదంటే ఏరోబిక్స్, లేదంటే జుంబా డ్యాన్స్ ఏదో ఒకటి. And then you can listen to music. And ఇంట్లో వర్కౌట్స్ చేసుకుంటూ కూడా, లేకపోతే బయట గార్డెనింగ్ చేస్తూ అయినా మీరు ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా ఫాలో అవ్వచ్చు. సో బేసికల్లీ ఏంటంటే మనకు avoid unhealthy diet and take healthy diet. And ఉన్న టైం అనేది మనము అంటే కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.